ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై పదమూడవ తేదీ ఆదివారం thularasi వారు ఊహించని విధంగా విడిపోయిన వారు మళ్ళీ కలవబోతున్నారండి. మరింతకీ జూలై పదమూడవ తేదీ ఆదివారం thularasi వారు ఊహించిన విధంగా విడిపోయిన వారిని ఏ విధంగా కలవబోతున్నారు, అసలు ఇంతకు ఆ వ్యక్తులు ఎవరు, రాబోయే రోజుల్లో మీకు ప్రతికూలంగా ఉండబోతుందా, లేదంటే అనుకూలంగా ఉంటుందా, లేదంటే మధ్యస్థంగా ఉండబోతుందా, మీకు జూలై పదమూడవ తేదీన జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, గోచరపరంగా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, అసలు జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రతి నెలలోనూ గ్రహాల సంచారం కారణంగా అన్ని రాసుల వారి జాతకాలు మారుతుంటాయి. ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్లయితే వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఖగోళంలో గ్రహాలు నిర్దిష్ట సమయంలో రాశి సంచారం చేస్తూ అనుకూల మరియు ప్రతికూలమైనటువంటి ఫలితాలను కలగజేస్తుంటాయి. ప్రధానంగా కనుక మనం చూసుకున్నట్లయితే రాత్రి వేళ వెలుగును ప్రసాదించే చంద్రుడు మనసుకు కారకుడు. ఇక మన మనసు చంచలంగా ఉన్నా స్థిరంగా ఉన్నా అందుకు చంద్రుడే కారకుడు అవుతాడు. ఆయన రాశుల్లో కాకుండా నక్షత్రాల్లో సంచరిస్తుంటాడు. ఏ నక్షత్రంలో సంచార దశలో ఉంటే ఆ యొక్క నక్షత్రానికి సంబంధించిన రాశిలో సంచారం చేసినట్లుగా జ్యోతిష్య పండితులు భావిస్తారు. ప్రజెంట్ చంద్రదేవుడు నీడగ్రహమైన రాహువు సొంత నక్షత్రమైన స్వాతిలో సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క ప్రభావం కొన్ని రాశులపై పడుతుంది. వాటిల్లో ఒక మేజర్ అయినటువంటి రాశి ఏది అంటే అది thularasi. అవునండి, దాంతో thularasi వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలాగే మీరు అద్భుతమైన ఫలితాలను అందుకుంటారు. ఇక ఇదే సమయంలో ఈ యొక్క జూలై పదమూడో తేదీ నుంచి కూడా మీకు అన్ని రకాలుగా కలిసి రాబోతుందండి. కుటుంబంలో ఉన్న విభేదాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క విభేదాలు ఉంటే మళ్ళీ మీ కుటుంబ సభ్యులను మీరు కలుసుకుంటారు. మీకున్న కష్టాలను చంద్రదేవుడు తొలగింపజేస్తాడు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. మీ జీవితం కొత్త మార్గంలో పయనిస్తుంది. ఒక రకంగా డబ్బులు వర్షంలో కురుస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో ప్రమోషన్ లభిస్తుంది. అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది. వాటిని జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇక అదేవిధంగా గౌరవ మర్యాదలు కలుగుతుంటాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలోని అనేక రంగాల్లో మీకు అనుకూలంగా పనులు జరుగుతుంటాయి. డబ్బు సంపాదనకు మీకు అనేక మార్గాలను చంద్రుడు చూపిస్తాడు.
వీటిని మీరు సద్వినియోగం చేసుకుని మీ యొక్క లైఫ్లో పైకి రావాల్సిన బాధ్యత మీపైన ఉంటుంది. గుర్తుపెట్టుకోండి thularasi వారు. కష్టంగా గుర్తుపెట్టుకోండి, ఎటువంటి కష్టాన్ని సరే మీరు చేయగలుగుతారో అప్పుడే సుఖాన్ని అనుభవిస్తారు. కష్టే ఫలి అనే సిద్ధాంతం నమ్ముకున్న వ్యక్తులు ఎప్పుడు చెడిపోయినట్లు ఎక్కడ కూడా మనం విన్నది చూసింది లేదండి. ఎందుకంటే కష్టం నమ్ముకున్న వ్యక్తులు ఎప్పుడైనా సరే పైకి ఎదుగుతారు. ఒక వ్యక్తికి పైకి రావడానికి చేయిని అందిస్తారు. అటువంటి ఉన్నతమైన మనస్ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఇటువంటి కష్టపడే మనస్తత్వం వ్యక్తులు. నిజం చెప్పాలంటే మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయండి. చేసే పనులు విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా వృద్ధి ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనుల్లో విజయం సాధిస్తారు. మీరు కొత్త పనులను ప్రారంభించడానికి ఆసక్తి అనేది నెలకొంటుంది. ఇక ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆర్థికంగా లాభాలు రావడం జరుగుతుంది. మీరు అనుకున్న విధంగా డబ్బు అనేది చేతికి అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో సంతోషం నెలకొంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా మంచి శుభ సమయం. ఇకపోతే ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆర్థికంగా లాభాలు వస్తుంటాయి. మీరు అనుకున్న విధంగా డబ్బు చేతికి అంది వస్తుంది. పెట్టుబడులు మీకు లాభదాయకంగా రావటం వల్ల అన్ని రకాలుగా కూడా మీకు కలిసి రాబోతూ ఉంది. ఇకపోతే ఈ యొక్క రాబోయే రోజుల్లో thularasi వారికి ఆర్థికంగా ఎంతో కలిసి రాబోతూ ఉంది. ఇకపోతే ఎక్కువ ఈ సమయంలో మీరు భాగస్వామితో వ్యాపార భాగస్వాములతో మరింతగా కలిసిపోయి వ్యాపారాన్ని విస్తరించడం జరుగుతుంది. ఇక ప్రతి ఒక్కరూ మీ యొక్క జీవితంలో రాబోయే అనుకూలతను సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు దూసుకువెళ్ళడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో మరిన్ని మార్పులు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. అలాగే కష్టపడడం అనే దాన్ని మీరు ఇష్టంగా భావిస్తారు. జీవితం అనే విషయంలో గనక క్రమశిక్షణ పాటించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా మీరు అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. పనిలో ఆచరణాత్మక విధానాన్ని అనుసరిస్తారు thularasi వారు. అనుకున్న పనిని చేయాలని పరితపిస్తుంటారు. మానసిక ఒత్తిడి ఎదురవుతున్నా తట్టుకుంటారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా కుంగిపోయే మనస్తత్వం మీకు అస్సలు ఉండదు. ఎంత కింద పడితే అంత త్వరగా పైకి లేస్తారు. భయం అనే పదానికి మీకు అర్థమే తెలీదు. ఓడిపోయిన వెంటనే ఏం చేయాలనే విషయాన్ని వెంటనే ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఆ ప్రకారం గెలుపొందుతారు thularasi వారు. ఓటమి ఎదురైనా తట్టుకుంటారు. తిరిగి దృఢంగా మారుతారు. అదేవిధంగా ఇకపోతే thularasi వారికి ఇక నుంచి అంతా కూడా సానుకూలంగా విజయవంతంగా ఉంటుంది అంటున్నారు పండితులు. ఉద్యోగుల మార్పు కోరుకునేవారు, నిరుద్యోగులు గొప్ప అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఆదాయం ఇంక్రీజ్ అవుతుంది. అదేవిధంగా ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇకపోతే అన్ని రంగాల వారికి కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి రావటం వల్ల ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇకపోతే రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితంలో మీరు ఎన్నో మార్పులను చూడబోతున్నారు. ఆర్థికంగా కూడా ఎంతో కలిసి రాబోతూ ఉంది. అదేవిధంగా అన్ని రంగాల వారికి కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి రావడం వల్ల మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇక వ్యాపారం వేగంగా పురోగమిస్తుంది. ఆదాయం పెరిగి ఖర్చులు తగ్గుతాయి. అన్ని రంగాల వారికి కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి వస్తాయని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. ఆ విధంగా కనుక ప్రతి ఒక్కరు కృషి చేయాలి, గుర్తుపెట్టుకోండి. మీరు కృషి చేస్తేనే ప్రతి ఒక్క రంగంలో కూడా మీరు మీదైన శైలిలో మీకు అన్ని రకాలుగా కలిసి రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో thularasi వారు, మీరు రాబోయే రోజుల్లో ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందుకోబోతున్నారు. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. నూతన వస్తు వాహనాలు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీ ప్రియమైన వారి నుంచి బహుమతులను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు ప్రణాళిక వేస్తారు thularasi వారు. ఇక మీకు ప్రతిదీ కూడా అదృష్టదాయకంగా ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీకు రాబోయే రోజుల్లో మరింత కలిసి రాబోతుంది. గొప్ప గొప్ప విజయాలు మీరు సాధిస్తారు. ఆర్థిక పరంగా అనేక శుభ ఫలితాలను ఈ రాశి వారు పొందుకోబోతున్నారు. ఆదాయం వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో కొత్తగా పెట్టుబడి పెడితే విపరీతమైన లాభాలు ఉంటాయి. ఇకపోతే జూలై పదమూడు తేదీ ఆదివారం thularasi వారు ఊహించిన విధంగా విడిపోయిన వారు మళ్ళీ కలుస్తారు. మరి ఇంతకీ జూలై పదమూడు తేదీన thularasi వారు ఎవరు? మీరు రాబోయే రోజుల్లో అంటే ఈ యొక్క రాశి వారు ఎవరైతే మీరు thularasi వారిలో ఊహించిన విధంగా విడిపోయిన వారు ఎలా కలుస్తారు అంటే, ఎవరైతే జూలై పదమూడవ తేదీన thularasi వారు ఊహించిన విధంగా విడిపోయిన వ్యక్తులు అంటే గతంలో విడిపోయిన వ్యక్తులు మళ్ళీ ఏ విధంగా కలుస్తారంటే మీరు భార్యాభర్తలే కావచ్చు, స్నేహితులు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, వ్యాపారంలో భాగస్వాములు కావచ్చు, వృత్తిపరంగా మీ తోటి వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, లేదా మీ ఇంటి ప్రక్కన వాళ్ళు కావచ్చు, ఇలా అదేవిధంగా మీ అన్నదమ్ములు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులు, అదేవిధంగా మీ యొక్క బంధువులు ఎవరైనా సరే గతంలో మీ నుంచి విడిపోయినట్లయితే వారు ఈ సమయంలో మిమ్మల్ని కలుసుకోబోతున్నారు. మళ్ళీ మీ జీవితంలోకి వారు రాబోతూ ఉన్నారు. దానివల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. మీకు గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల వారిని మీరు మళ్ళీ కలుసుకోబోతున్నారు. మీ యొక్క ఏదైతే మీ మధ్య ఉన్నట్టు బాండింగ్ ఉంటుందో అది మరింత ఇంక్రీజ్ అవుతుంది. సో చూసారు కదా thularasi వారు, రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో, జూలై పదమూడు తేదీన మీకు ఏ విధంగా గోచరపరంగా ఫలితాలు ఉన్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందో నచ్చితే లైక్ చేయండి, తెలిసి మరి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.